B R S parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర కాంగ్రెస్ నాయకులు అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయని తీవ్రంగా మండిపడ్డారు. ప్రధాన ప్రతిపక్షానికి చెందిన వారిపై అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. అధికార పార్టీ నాయకుల ప్రోద్బలంతో పోలీసులు వేధించడంతోనే బానోత్ రవి ఆత్మహత్యకు యత్నించడం జరిగిందని ఎంపీ రవిచంద్ర పేర్కొన్నారు. జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు అభివృద్ధిపై దృష్టి సారించకుండా ప్రధాన ప్రతిపక్ష నాయకులను రాజకీయంగా అణచివేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ప్రశ్నించే మరియు వార్త రాసే వారిపై అక్రమ కేసులు బనాయించడం రాష్ట్రమంతటా నిత్యకృత్యంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. అధికార పార్టీ నాయకుల దురాగతాలను వ్యతిరేకిస్తూ ప్రత్యక్ష కార్యాచరణకు దిగాలని బీఆర్ఎస్ శ్రేణుల నుంచి ఒత్తిళ్లున్న శాంతియుత పరిస్థితులకు భంగం కలగకూడదనే ఉద్దేశంతో ఆగిపోయామని ఎంపీ రవిచంద్ర తెలిపారు.
చేస్తామా, ముట్టడి చేస్తామా, కార్యాచరణ త్వరలో ప్రకటిస్తాం. ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. ఇక్కడే కాకుండా ఈ రాష్ట్రం మొత్తం ఇదే ప్రక్రియ చేస్తున్నారు. ఈ జిల్లాలో ప్రశాంతంగా ఉంటుంది అనుకో, ముగ్గురు మంత్రులు ఉన్నారు, బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటే అభివృద్ధి పక్కకు పెట్టేసి ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడులే ఏకంగా పెడుతున్నారు. దీన్ని తెలంగాణ రాష్ట్రం ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే మా పార్టీ విజయదుందుభి మోగించడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ తిరస్కరణకు గురి.